వైసీపీ అధినేత జగన్ కు సరికొత్త చిక్కు వచ్చి పడింది. అది ఉపరాష్ట్రపతి అభ్యర్థి విషయంలో. ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి nda india కూటమి అభ్యర్థులు బరిలో ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి అనూహ్యంగా nda అభ్యర్థికి మద్దతు తెలిపారు. తమ అభ్యర్థికి మద్దతు bjp అడిగిందో లేదో ఆ తర్వాత రోజునే మద్దతు ప్రకటించేశారు. ఇలా మద్దతు ప్రకటించిన తర్వాత మరో అభ్యర్థి మద్దతు కోరే అవకాశం లేదు. కానీ india కూటమి అభ్యర్థి జస్టిస్ సుదర్శన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి మద్దతు కోరారు. అయితే తాము nda అభ్యర్థికి మద్దతు ఇచ్చామని జగన్మోహన్ రెడ్డి ముఖం మీదే చెప్పినట్లు వైఎస్ఆర్ congress పార్టీ ప్రకటించుకుంది. అయితే ఇది ఎంత మాత్రం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి సహించడం లేదు. ఏ ప్రతిపాదికన జగన్మోహన్ రెడ్డిని nda అభ్యర్థికి మద్దతు ఇస్తారంటూ షర్మిల లాంటి నేతలు కూడా ప్రశ్నించడం ప్రారంభించారు. ఒక మాటలో చెప్పాలంటే ఇది వైఎస్ఆర్ congress పార్టీకి ప్రాణ సంకటమే అని చెప్పొచ్చు. మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్ congress పార్టీ విషయంలో స్తబ్దుగా ఉండిపోయారు రెడ్డి సామాజిక వర్గ నేతలు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో రెడ్డి సామాజిక వర్గం మనసు మారింది. దానికి కారణం లేకపోలేదు. వైఎస్ఆర్ congress పార్టీ కోసం కష్టపడి పనిచేస్తే ఆ స్థాయిలో గుర్తింపు దక్కలేదన్నది రెడ్డి సామాజిక వర్గం బాధ. సరైన పదవులు ఇవ్వలేదు, ఆర్థికంగా చేయూతనివ్వలేదు. రెడ్డి సామాజిక వర్గంలో ఆ నలుగురు నేతలు తప్ప మిగతా వారికి ప్రాధాన్యం లేకుండా పోయింది. వైసీపీ రాజకీయాల కోసం తమను తక్కువ చేయడంపై రెడ్డి సామాజిక వర్గంలో ఒక రకమైన అసంతృప్తి వ్యక్తమైంది. ఆ అసంతృప్తి ఎన్నికల్లో ప్రభావం చూపించింది. ఇక మరోవైపు తెలంగాణలో సైతం జగన్మోహన్ రెడ్డి అనుసరించిన వైఖరిపై రెడ్డి సామాజిక వర్గం ఆగ్రహంగా ఉంది. రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. అప్పుడే ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కనీస స్థాయిలో కూడా స్పందించలేదు, కనీసం అభినందనలు కూడా తెలపలేదు. సాటి సామాజిక వర్గం నేత తెలంగాణకు ముఖ్యమంత్రి అయితే జగన్మోహన్ రెడ్డి స్పందించలేకపోయారు. దాన్ని చూసి సహించలేకపోయారన్న అంశం తెలంగాణలో రెడ్డి సామాజిక వర్గంలోకి వెళ్ళింది. అక్కడ తమ సామాజిక వర్గం అధికారాన్ని చేపడితే కనీసం మద్దతు ఇవ్వకపోగా కేసీఆర్కు ఇవ్వడం ఏమిటనే ప్రశ్న వినిపించింది. అయితే congress పార్టీ తెలంగాణలో గెలుస్తుందని సంకేతాలు రావడంతో హైదరాబాద్లో సెటిల్ అయిన ఏపీ రెడ్డి సామాజిక వర్గం congress పార్టీకి మద్దతు తెలిపింది. కానీ రేవంత్ గెలిచాక ఆయన విషయంలో జగన్ అనుసరించిన వైఖరి రెడ్డి సామాజిక వర్గానికి ఎంత మాత్రం నచ్చలేదు. ఆ ప్రభావం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలపై పడింది. అంతకుముందు ఎన్నికలకు మాదిరిగా జగన్కు అండగా నిలవలేదు రెడ్డి సామాజిక వర్గం. ఇక తెలంగాణకు చెందిన మాజీ న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డిని india కూటమి అభ్యర్థిగా ప్రకటించారు.
అయితే ఈ ప్రతిపాదన చేసింది మాత్రం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. కానీ సుదర్శన్ రెడ్డి congress పార్టీ అభ్యర్థిగా బరిలో దిగలేదు. india కూటమిగాను ప్రకటించను లేదు. కేవలం ఇండిపెండెంట్ గానే పోటీ చేస్తున్నట్లు ప్రకటించారు. అటువంటి వ్యక్తి నేరుగా ఫోన్ చేసి మద్దతు కోరితే చేయలేనని జగన్ తేల్చి చెప్పడం విశేషం. దీనిపై రెడ్డి సామాజిక వర్గం ఆగ్రహంగా ఉంది. అందుకే ఉపరాష్ట్రపతి ఎన్నిక వైఎస్ఆర్ congress పార్టీకి ఇబ్బందులు తెచ్చిపెట్టినట్లు అయింది. చూడాలి మరి మున్ముందు పరిణామాలు ఎలాంటి పరిస్థితులకు దారితీస్తాయో వేచి చూడాల్సిందే.